ఒకటవ రోజున కార్యాలు జరగలే, రెండవ రోజున కార్యాలు జరగలే, మూడవ రోజున కార్యాలు జరగలే, 1 నుంచి 6 రోజుల వరకు కార్యాలు జరగలే. ఒక చిన్న ఆ గోడ మీద ఉన్న ఆ చిన్న ఒక ఇటుక కూడా, ఇటుక మీద ఉన్న సిమెంట్ కూడా ఇట్లా జారి కింద పడలేదు. ఏడవ రోజు మాత్రమే కార్యాలు జరిగినాయి. అయితే ఈ 1 నుంచి 6 రోజులు ఏం జరుగుతుందంటే అండర్ గ్రౌండ్ వర్క్ జరిగింది. ఏం జరిగింది? Under ground work. ఈ అండర్ గ్రౌండ్ వర్క్ ఏంది అని అంటే 30 అడుగుల లోతుంది గోడ. నీ సమస్య ఎన్ని సంవత్సరాల నుంచి ఉందమ్మా? ఓ 10 సంవత్సరాల నుంచి ఈ సమస్య ఉంది సార్. నీ రోగం ఎన్ని సంవత్సరాల నుంచి ఉందన్నా? ఓ చిన్నప్పటి నుంచి ఉంది సార్, ఇది ఏం చేయాలో అర్థమైతలేదు. నీ బలహీనత ఎన్ని సంవత్సరాల నుంచి? తాగుడు వ్యసనము దాదాపు 30 సంవత్సరాల నుంచి ఉంది సార్, విడిచిపెట్టుకోలేకపోతుంది. నీ కుటుంబ పరిస్థితులు, ఈ పరిస్థితులకు కారణమైన సమస్యలు, ఈ చేతబడి క్రియలు, ఈ మంత్ర ప్రయోగాలు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయి? దాదాపు 5 సంవత్సరాల నుంచి ఉంది సార్. అప్పుడే పోతాయా మరి? అప్పటికప్పుడు వచ్చిన దగ్గు, అప్పటికప్పుడు వచ్చిన కడుపు నొప్పి, అప్పటికప్పుడు వచ్చిన జ్వరమేమో చిన్న ప్రార్థన చేసి ఎగిరిపోతాయి. మరి ఈ దీర్ఘకాలికంగా సంవత్సరాలు సంవత్సరాలు నిన్ను పట్టి పీడిస్తున్న ఆ ఎండిన స్థితులు ఎప్పుడు పోవాలా? ఎప్పుడు పోవాలా? ఇంటికాడ కూర్చొని పో అంటే పోతాయా? పో. అయితే నువ్వు ఎక్కడికి రావాలో తెలుసా? దేవుని సన్నిధానంకి ఆ కట్టెని తీసుకొని రావాలా. ఆ ఎండిన కట్టె ఎక్కడికి రావాలా? దేవుని సన్నిధానంకి రావాలి. ఈ 6 రోజులు, 1 నుంచి 6 రోజుల వరకు ఆ యెరికో గోడ చుట్టూ తిరుగుతూనే ఉన్నారు, తిరుగుతూనే ఉన్నారు ఇశ్రాయేలు ప్రజలు. తిరుగుతుంటే ఒక్కటి కూడా కదులుతలేదు. ఒక చిన్న సిమెంట్ పైనుంచి కింద కూడా వాళ్ళే. కానీ 6 రోజులు జరిగిన అండర్ గ్రౌండ్ వర్క్ ఏం తెలుసా? ఆ 30 అడుగుల లోతు నుంచి ఆ కింద బేస్మెంట్ పునాది నుంచి గోడలు చీలిపోతూ ఉన్నాయట, చీలిపోతున్నాయట, చీలిపోతున్నాయట. ఆమేన్, హల్లెలూయా. ఎప్పుడైతే 7వ రోజున ఆ గోడ చుట్టూ తిరిగినారో ఒకటేసారి కింద నుంచి ఒకటేసారి ఆ గోడంతా పడిపోయి కుప్పగూలిపోయిందట. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఈ 6 రోజులు జరిగిన వర్క్ ఏంటంటే అండర్ గ్రౌండ్ వర్క్. ఎండిన కర్ర, ఎండిన నీ జీవితం, ఎండిన నీ పరిస్థితులు దేవుని సన్నిధానంకి రావాలా? ఒక రోజు వస్తే అయిపోతుందా? కాదు. ప్రతి నెల ఉపవాస ప్రార్థనలకు రావాలా? ప్రతి వారం ఉపవాస ప్రార్థనలకు రావాలా? ప్రతి ఆదివారం దేవుని సన్నిధానంకి రావాలా? ఎప్పుడైతే నీవు వస్తావో నీ మీద ఏలుబడి చేస్తున్న సంవత్సరాలు సంవత్సరాలు పట్టి పీడిస్తున్న ఆ రోగము, ఆ బలహీనత, దురాత్మ ప్రభావాలు యేసు నామమున అవి అండర్ గ్రౌండ్ నుంచి కదిలింపబడతాయి. ఆమేన్, హల్లెలూయా. ఆ అండర్ గ్రౌండ్ నుంచి కదిలింపబడతాయి అవి. కింద పునాదులు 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 కదిలిపోయి ఒకటేసారి ఆ గోడ అంతా కుప్పకూలిపోయిందంట. ఆమేన్, హల్లెలూయా.